ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న డి సిక్స్ న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు జరగబోయే బీసీ బంద్ కార్యక్రమాన్ని తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత తీన్మార్ మల్లన్న ఆదేశాలతో కార్యకర్తలు ప్రజలతో కలిసి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పాల్గొంటుందని తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నిజామాబాద్ ఇన్ఛార్జ్ ఆకుల హనుమాన్లు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బంద్ మాత్రమే కాకుండా బీసీలకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటున్న కుట్రదారుల దిష్టిబొమ్మలను తగలబెట్టాలని మల్లన్న పిలుపునిచ్చారని అన్నారు. బీసీ వాదాన్ని, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి చర్చగా మార్చడం కొరకు అందరూ ఈ బంద్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నట్లు చెప్పారు.
రాష్ట్ర ప్రజలకు నమస్కారం తెలియజేస్తున్నాను. నేను తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కమిటీ మెంబర్ను, అలాగే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జును. నా పేరు ఆకుల హనుమాన్లు. మా నాయకుడు తీన్మార్ మల్లన్న గారు ఇచ్చిన ఆదేశాల మేరకు రేపు జరగబోయే బీసీ బంద్ను విజయవంతం చేయగలరని నా యొక్క విజ్ఞప్తి. దీనికి విద్యా సంస్థలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ ఆఫీసులు అన్నీ స్వచ్ఛందంగా బంద్ చేసి బీసీ బంద్ను విజయవంతం చేయగలరని నా యొక్క మనవి. అలాగే ఇట్టి విషయంలో బంద్ విజయవంతం చేసే క్రమంలో పోలీసులు అత్యుత్సాహం కనబరిచి మా కార్యకర్తలపై, ప్రజలపై, బీసీ బీసీ బంద్కు సహకరిస్తున్న ప్రజలపై ఏదైనా అవాంఛనీయ సంఘటనలు బంద్ను జరగకుండా ఆపే ప్రయత్నం చేసినచో మా నాయకుని తీన్మార్ మల్లన్న గారి ఆదేశాలతో అవసరమైతే పోలీస్ స్టేషన్లు కూడా ముట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. బీసీ బంద్ను దిగ్విజయంగా, స్వచ్ఛందంగా అన్ని పార్టీలు అతీతంగా అన్ని పార్టీలు కలిసి బీసీ బంద్ను బంద్ చేసి ప్రతి మనిషి నోళ్లలో ఈ బీసీ బంద్ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ ముచ్చట పెట్టుకునే విధంగా, అందరికీ తెలిసే విధంగా, రేపు జరగబోయే కార్యక్రమంలో చైతన్యం కావాల్సే విధంగా చర్చ జరపాల్సిందిగా, చర్ప జరుపు జరిపేటట్టు చేయాల్సిందిగా కోరుతున్నాను. జై బీసీ, జై జై బీసీ, జై తీన్మార్ మల్లన్న, జై జై తీన్మార్ మల్లన్న.
జై బీసీ. జై బీసీ.